ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri Raja కుటుంబీకులు ఎస్వీబీసీ చైర్మన్ సాయికృష్ణ యాచేంద్ర, వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్రలు ఎన్నికల ప్రచారాన్ని వెంకటగిరి మండలంలోని జీకేపల్లిలో ప్రారంభించారు.
మాట్లాడి మాట్లాడి అలసిపోయాడు సార్. గుత్తికొండవారిపల్లి గ్రామస్తులందరికీ నా నమస్కారం. ఈ గ్రామంతో ముఖ్యంగా ఈ గ్రామానికి రావాలనుకున్నాం. గ్రామాల ప్రచారం కూడా ఈ ఎన్నికల్లో ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాం. ఈ గ్రామంతో మా కుటుంబానికి చాలా సంబంధం ఉంది. మా తాతగారితో ఈశ్వర్ నాయుడు కానీ ఇతర పెద్దలు కానీ ఎంతో సంబంధం. మా పెద్దవాళ్ళ నుంచి, దాని తర్వాత చిన్నాన్నగారి టైం నుంచి ఇప్పుడు వరకు మాతోనే నడుస్తూ వచ్చారు. గత ఎలక్షన్లో కూడా మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల సందర్భంలో ఇక్కడికి రావటం జరిగింది. మీ అందరికీ తెలిసినట్టే గత ఎన్నికల నుంచి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఆయన మనకు తగిన గౌరవం ఇచ్చారు, ఆయన మనకు తగిన స్థానం ఇచ్చారు, తగిన న్యాయం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే అవకాశం మళ్ళీ మనకు వచ్చింది. కాబట్టి మేము ప్రార్థించేది, చేతులెత్తి నమస్కరించి మీ అందరినీ ప్రార్థించేది, అందరూ ఫ్యాన్ గుర్తుపైన వేసి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు నిలబడి ఉన్నారు. అదేవిధంగా ఎంపీగా గురుమూర్తి గారు నిలబడి ఉన్నారు. ఫస్ట్ ఓటు గురుమూర్తి గారితో వస్తుంది. ఈవీఎం 1వ నెంబర్లోనే ఉన్నాడు ఆయన ఎంపీ. మీకు పిలిస్తే పలికేవాడు, ఎప్పుడు కావాలన్నా ఏ గ్రామానికన్నా వచ్చి పనిచేసేవాడు. అటువంటి ఎంపీ నేను చూడలేదు, నిజంగా చెప్తున్నా. ఎంపీలంటే కనపడిన వాళ్ళు, కానీ గురుమూర్తి మటుకు, ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఏదో డబ్బులు పెట్టి కూడా గెలిచినోడు కాదు, పిలిచినోడు అందరికీ పనిచేస్తాడు. దాని తర్వాత మన ఎమ్మెల్యే అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డి గారి గురించి మీ అందరికీ పరిచయమే. వాళ్ళ కుటుంబం దాదాపు 40 సంవత్సరాలుగా వెంకటగిరి ప్రాంతంతో వాళ్ళకి పరిచయాలు ఉన్నాయి. అనేక పార్లు వాళ్ళు నిలబడటం జరిగింది, గెలవటం జరిగింది. మీ అందరికీ పరిచయమే. ముఖ్యంగా నాగయ్యకి బాగా ముఖ్యస్తుడు. మీ గ్రామానికి తగిన న్యాయం చేస్తారు. చదువుకున్నవాడు, అభివృద్ధి పైన అవగాహన ఉన్నవాడు రామ్ కుమార్ రెడ్డి గారు. అన్నమాట తప్పనోడు. గత ఎన్నికల్లో ఎట్టా ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి మీరు అత్యధిక మెజార్టీ ఇచ్చారో, ఈసారి కూడా అదేవిధంగా మీరు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.